జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటువంటి రాశి kanya rasi. ఈ kanya rasi కలిగిన వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఒకటో తారీఖు శుక్రవారము షష్ఠిమితో మొదలుకొని పదిహేనో తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలితాలు, అర్ధమాస ఫలిత ప్రభావాలు, కొన్ని విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురందు కూడా పరిశీలన చేస్తే శత్రుత్వంతో కూడినటువంటి కొన్ని స్నేహాలు, కొంతమందితో విరోధాలు, విభేదాలు ఏర్పడేటటువంటి ఫలితాలు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. మనకు ఉద్యోగంలో తోటివారితో చేసినటువంటి స్నేహాలు కూడా విరోధంగా మారేటటువంటి పరిస్థితులు అవ్వచ్చు. వ్యాపారంలో పార్ట్నర్స్తో ఉండేటటువంటి వ్యక్తులతో కూడా వ్యతిరేకత ఏర్పడేటటువంటి పరిస్థితులు జరగవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణ స్నేహితులటువంటి వారు, ప్రాణమిత్రులు, ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తులతో కూడా వ్యతిరేకతలు, గొడవలు గొడవలు శత్రుత్వాలతో వారి వారిని విడగొట్టుకునేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతాయి. దానికని మీరు ఈ సమయకాలం అంతా కూడా వీలైనంత వరకు కాస్త విభేదాలకి, ఇబ్బందులకి, గొడవలకి ఏదన్నా మన శాంతాన్ని, ఓపికని పరిశీలించి అవతలి వారి నుంచి నష్టం జరిగినప్పటికీ కూడా పౌరుషాలకి, ఉద్రేకతలకు పోయేదానికన్నా సమయకాలం అనుకూలత లేనప్పుడు కొంత ఆగి తదుపరి సమయంలో ఈ సమస్యకు సంబంధించిన తగు ఫలితాన్ని తర్వాత చూపించవచ్చు అనేటువంటి స్థితిలో వేచి ఉండటం మీకు చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అది ప్రాణమిత్రులతోనైనా వ్యతిరేకం అవ్వచ్చు, కుటుంబ బంధుమిత్రులతోనైనా వ్యతిరేకం అవ్వచ్చు. కాబట్టి ఏ తరంగైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ముక్కు మోరం ముక్కు మొహం పరిచయం లేని వ్యక్తులతో కూడా సమస్యలు అనేది రావచ్చు. కాబట్టి ఏదేమైనా కలహాలు, గొడవలు, కొట్టాట్లు జరిగేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. దానివల్ల స్టేషన్లని, కేసులని, కోర్టులని ఈ తరహా ఇబ్బందులు కూడా కలగవచ్చు. ఈ వ్యవహారాల విషయాల్లో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండటం, ఒక సమస్య మన మీద పడకూడదు, ఇటువంటి సమయం ఉంది అని అనుకున్నప్పుడు ఆ సమస్య మన మీద పడకూడదు అనుకుంటే దానికి తగ్గ ఓర్పును ప్రదర్శించాలి.
తెలిసినప్పుడు ఏం చేయాలి? తొందరపడితే సమస్య వస్తుంది. కాబట్టి ఏం చేయాలి? ఆ సమయానికి తొందరపడకుండా సమస్య నుంచి ఎలా బయటపడాలనేది ఆలోచన చేసి బయటపడే ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశులు కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో మాత్రము వారి యొక్క కుటుంబ సంబంధించినటువంటి విషయాలలో, అంటే కుటుంబంలో శుభ కార్యక్రమాలు, కొన్ని విలువైనవి కొనుగోలు చేయాల్సినవి, కొన్ని మిగిలిపోయినటువంటి గొప్ప గొప్ప దైవ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, ఇంట్లో బాధ్యతలతో కూడినటువంటి పనులు కూడా చాలా చక్కగా వీరు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ధనం నిలకడవుతుంది, రూపాయి అభివృద్ధి చెందుతుంది. కష్టపడినటువంటి దానికి తగు ఫలితాన్ని కూడా ఈ సమయకాలంలో వీరు తప్పకుండా సాధించేటటువంటి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు కూడా వీరు చాలా చక్కగా అనుకూలించటము, చాలా వరకు పర్వాలేదని అనేటట్టుగా ఉండటము, కష్టపడినటువంటి దానికి తగు ఫలితాన్ని కూడా తప్పకుండా వీరు ఏర్పరచుకున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. ఉద్యోగాల వ్యవహారాల్లో కానీ, వ్యాపారాలకు సంబంధించిన పరిస్థితులు కానీ, ఇక కొంతమంది వారికి తెలిసిన వృత్తి ఏదైతే బతుకు తెరువు సంబంధించిన పనుందో ఆ వ్యవహార ఆ విషయాలలో కూడా వీరికి ఈ సమయకాలంలో రాణింపు ఉంటుంది. తర్వాత ఎక్కువగా అమ్మకాలు జరుగుతాయి, లాభాలు మాత్రం సేకరిస్తారు. దానివల్ల కొంత వాళ్ళ రుణబాధల నుంచి, వ్యక్తిగత అప్పుల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతుంది. కొంతమంది అయితే కొన్ని ఇల్లు కట్టుకోవాలి, భూమిని కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలని కొన్ని చేసిన రుణాలు ఉంటే ఈ రుణాలు కూడా తీరటము, తర్వాత కొన్ని కొనుగోలు చేసే అంశాలు, భూమి కానీ సొమ్ము కానీ డబ్బు డబ్బులతో కూడినటువంటి మనకి ఏదన్నా వస్తు వాహనాలతో కూడినటువంటి ఖర్చుతో కూడిన పనులు కానీ ఈ తరహావి కూడా మీరు కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారు మాత్రము కుటుంబ వ్యవహారాలైనటువంటి శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు ముడిపడేవి, సంబంధాలు చూసేవి, గృహప్రవేశాలకు సంబంధించినవి, విందు వినోదాలకు సంబంధించిన శుభ కార్యక్రమాలు కూడా తప్పకుండా చాలా చక్కని ఫలితాలను కూడా ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. అందులో కూడా చింతించవలసిన పరిస్థితి ఏం లేదు. కానీ పిల్లల చదువుల వలన, పిల్లల యొక్క పరీక్షల ఫలితాల వలన, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితుల వలన తల్లిదండ్రులు కొంత సఫర్ అయ్యే పరిస్థితులు ఎదురవుతుంది. తర్వాత కొంత టెన్షన్స్తో కూడిన పరిస్థితులు, కొంచెం గందరగోళంతో కూడిన పరిస్థితులు కూడా ఎదురవుతాయి పిల్లల వలన.
అలాగే సమాజంలో కొంత గౌరవ మర్యాదలు కూడా కొంతవరకు వారి యొక్క సొంత కష్టార్జితంతో కూడా ఏర్పరచుకునే పరిస్థితులు ఎదురవుతాయి. ఇక భార్యాభర్తల మధ్య కూడా ప్రతి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా, అంటే ఇప్పుడు విరోధాలు కొంతమందితో వచ్చే అవకాశం ఉందని చెప్పినప్పుడు అది కొంతమంది బంధుమిత్రులైనా రాజులని పోకూడదు. కుటుంబంలో భార్యాభర్తలైనా కుటుంబీకుల వ్యక్తులతోనైనా కూడా కొంత జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది. ఇక ఇప్పుడు ఏదైతే కొంతమంది ఒక గృహంలో, ప్రాంతంలో, ఒక వ్యాపారంలో, ఉద్యోగంలో ఉంటున్నారో అక్కడ నుంచి మరో స్థానానికి బదిలీ అయ్యే అంశాలు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, గృహం కావచ్చు, బదిలీలు జరిగేటటువంటి అంశాలు, వేరే ప్రాంతాలకు వెళ్ళేవి, కొనుగోలు చేసేటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో ఈ కన్యారాశి కలిగినటువంటి స్త్రీల ఎందుకు కానీ పురుషుల ఎందుకు కానీ తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. ఆరోగ్య సంబంధించినటువంటి కొన్ని పీడిత సమస్యల వలన కొంత నిద్రలేని పరిస్థితులు, తల తిరగటము, అనారోగ్య సంబంధించిన కొన్ని ఇబ్బందులు ఏర్పడటము, టెన్షన్స్తో కూడినటువంటి కొన్ని గొడవలు, విభేదాల వలన వచ్చేటటువంటి కొంత వ్యతిరేకతలు, అంటే ఆందోళనతో ఎప్పుడూ కూడా టెన్షన్ టెన్షన్గా జీవించే పరిస్థితులు జరగడం జరుగుతుంది. అందులో కొంత జాగ్రత్త వహించడం మంచిది. శత్రువుల నుంచి నమ్మించి చెడు చేసేటటువంటి మిత్రుల వలనైనా కూడా గత ప్రభావంలో మనకు వ్యతిరేకం చేసిన వ్యక్తులతో కూడా పరిచయాలు ఎప్పటికీ కలుపుకోవడానికి కూడా ఈ సమయకాలంలో ప్రయత్నం చేయకూడదు. కొన్ని విదేశీ ప్రయాణాలు, కొన్ని దూరదేశాలు వెళ్ళాల్సినటువంటి పనులు కూడా చాలా చక్కగా ఈ సమయకాలంలో ప్రయాణాల్లో కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కొంత స్త్రీలతో స్నేహాలు కానీ, స్త్రీలు పురుషులతో చేసే కొన్ని అనవసరమైనటువంటి ఆప్యాయతతో కూడిన బంధాలు, స్నేహాలు మాత్రం చాలా చెడు సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి అటువంటి విషయాలు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు కొన్ని చెడు వ్యసనాలు, చెడు ప్రభావాలకు, చెడు వ్యక్తులతో దూరంగా ఉండటం మంచిది. రానున్న ఈ పదవ తారీఖు ఆదివారం అమావాస్య నాటికల్లా కొన్ని ప్రయాణాలలో మాత్రం తగు జాగ్రత్త తీసుకోవడం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.